బాన్సువాడలో భారతదేశ ఎన్నికల సంఘం, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం బాన్సువాడ ఆర్డీఓ రమేష్ రాథోడ్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశాల మేరకు five K run Banswada R D O కార్యాలయం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించడం జరిగింది. Voters education and electoral participation ప్రోగ్రాంలో కాలేజీలతో పాటు పలు శాఖల అధికారులు ఫైవ్ కే రన్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్యంపై సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈరోజు అందరికీ నమస్కారం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారము ఈ స్వీప్ ప్రాక్టీస్లో భాగంగా ఈరోజు మన బాన్సువాడ పట్టణంలో ఈ బాన్సువాడ అసెంబ్లీ సెగ్మెంట్ జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో మరి కలెక్టర్ గారి, కామారెడ్డి కలెక్టర్ అండ్ నిజామాబాద్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు మన బాన్సువాడ పట్టణంలో ఫైవ్ కే రన్ అనేది చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మరి మన యొక్క మే థర్టీన్ నాడు మన పార్లమెంట్ ఎలక్షన్ అనేది జరుగుతూ ఉంది. మరి ఆ ఎలక్షన్లో మనము ఈ రాబోయే సమ్మర్ సీజన్లో, ఎందుకంటే ఎండాకాలం బాగుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఓటరు వందకు వంద శాతం వచ్చి ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ ఫైవ్ కే అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎన్రోల్మెంట్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్య యూత్ ఏవైతే ఉన్నారో యువకులు మన బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో మొత్తం ఆరు శాతం బదులు ఇక మూడు శాతం వరకే మనం నమోదై ఉన్నారు. కాబట్టి అందరికి రిక్వెస్ట్ చేసిందంటే, పత్రికా మిత్ర పత్రిక ప్రముఖంగా చెప్పేది అంటే వంద పద్దెనిమిది సంవత్సరాలు నిండు అందరూ కూడా ఓటర్ నమోదు చేసుకోవాలా. ఇంకా మనకు అవకాశం ఉంది. అప్ టు మనం నామినేషన్ కన్నా ముందు నుంచి కూడా అప్ టు నామినేషన్ ఏదైతే లాస్ట్ డేట్ ఉందో అప్పటిదాకా కూడా మనం నమోదు చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యూత్ ఏదైతే ఉన్నారో మేము ప్రతి ఒక్కరికి మేము రిక్వెస్ట్ చేసిందంటే పద్దెనిమిది అందరూ కూడా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత డెఫినెట్లీ మనము ఈ మెయిన్ టౌన్లలో అనేది పోలింగ్ ఓటింగ్ పోలింగ్ శాతం అనేది చాలా తగ్గుతా ఉంది. లాస్ట్ టైం మనకు సెవెంటీ సెవెన్ హైయెస్ట్ ఇక్కడ బాన్సువాడ టౌన్లో జరిగింది. కాబట్టి ఈసారి అట్లా కాకుండా మేము అన్ని ఏర్పాటు చేస్తాము. పోలింగ్ స్టేషన్లో మీకు అన్ని మంచినీళ్ళ వసతి కావచ్చు, తర్వాత షామియానా కావచ్చు, షెడ్ కావచ్చు, తర్వాత పోలీస్ బందోబస్తు కానీ ఎలాంటి భయం నిష్పాతం లేకుండా, జాతి మత కుల భేదం లేకుండా అందరూ కూడా ధైర్యంగా వచ్చి ఓటు వేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. Thank you very much.